Welcome to V triple nine news. Party అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ దళితులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని దళితులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ.
అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మరియు దళితులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని, దళితులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విజయవాడలోని స్మృతివనం స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నాన్ని ఆపాలని విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, సమన్వయకర్తలు, మాజీ శాసన సభ్యులు, సీనియర్ నాయకులు, పార్టీ ముఖ్య నాయకులు పాల్గొనెదరు.
సోషల్ అన్జస్టిస్ జరుగుతూ ఉంది, సోషల్ అన్జస్టిస్ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి కోసం తెలియదు వీళ్ళందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం. నేను ఒకటే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు is crusader of social injustice. కాలితో తొక్కేస్తారు. సోషల్ ఇంజస్టిస్ని ఎవరైతే ముందుకు తీసుకెళ్తా ఉన్నారో, దాన్ని పెంచి పోషిస్తూ ఉన్నారో వాళ్ళందరి నామరూపాలు లేకుండా చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే తర్వాత జయ జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుంచుకోండి అందరు కూడా. నేను కూటమి ప్రభుత్వంలో ఉండే చంద్రబాబు నాయుడికి, లోకేష్కి అండ్ పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నాను, మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం అన్నమాట. అమిత్ షా గారికి కూడా నేను చెప్తా ఉన్నాను, ఇలాంటి చంద్రబాబు నాయుడిని మీరు బర్తరఫ్ చేయండి. How you can leave in like this? Private colleges చేస్తారా? పదిహేడు మెడికల్ కాలేజ్ పూర్ పీపుల్కి అందిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. What Babasaheb Ambedkar said in the constitution, if any in any community if there are ten doctors, twenty engineers, thirty lawyers, no one can dare to raise their eyebrow up to the society. ఆ సొసైటీ వైపు కన్నెత్తి కూడా చూడలేరంట ఆ పేదరికంలో ఉండే సొసైటీని. అంటే ఆ సొసైటీని ఎడ్యుకేషన్ తో పైకి తీసుకొని రావాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయం. మరి ఆశయాన్ని కదా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే ఎంతమంది పేద విద్యార్థులు. ఇప్పుడే అన్నారు భరత్ అన్నాడు కదా, ఆంధ్ర యూనివర్సిటీ పేదలు చదువుకునే కాలేజ్ అంట, ఆడిదేమో గొప్ప చదువుకునే కాలేజ్ అంట. పెట్టుకోమని చెప్పండి, మెడికల్ కాలేజ్ పెట్టుకోమని చెప్పండి. ఎందుకు ఈ పేద ప్రజల కోసం కట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలని పబ్లిక్ పార్ట్నర్షిప్ లో చేస్తున్నారు, ప్రైవేట్ పీపీపీ మోడ్ అని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చేస్తున్నారు. అంటే మళ్ళీ ఇలాంటి భరత్లో దూరిపోతాడు ఆ కాలేజీలో ఒకడు. బాలకృష్ణ ఒక కాలేజ్ బినామీ పేర్ల మీద, లోకేష్ ఒక కారు ఒక కాలేజ్, ఓకే బీజేపీకి ఒక కాలేజు, ఇలాగా అరవై ఇష్టు ముప్పై ఇష్టు టెన్ పర్సెంట్ పనిచేసుకుంటారు.
ఇది ఈ నైజం అన్నమాట. నేను చెప్తా ఉన్నాను, ఇది ఉపసంహరించుకోండి. పేద ప్రజల కోసం చేసేది ఇది అంతా కూడా సేవ, సోషల్ ఇంజస్టిస్ జరుగుతూ ఉంది. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఇన్స్పిరేషన్. అందుకే విజయవాడలోనేమో మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల అడుగులు ఎత్తిన ఐదు వందల కోట్లతో నిర్మాణం చేశారు. ఎక్కడి నుంచి ఏ మూల నుంచి వెళ్ళినా సరే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుళ్ళ కనిపిస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్ రెండు చేతులు వస్తాయి. ఆ దారిలో వెళ్తే అలా రెండు చేతులు వస్తాయి. గుండెల్లో పెట్టుకునే నాయకుడు అతను. అలాంటి నాయకుని ప్రైవేటైజ్ చేస్తాడంట. సిగ్గుండొద్దు, సిగ్గుండొద్దు ఈ మాట చెప్పడానికి ధైర్యం సరిపోయిందా? చేసి చూడు ఒకసారి. భారతదేశంలో ఉండే దళితులే కాదు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా నీ మీద తిరగబడతారు. నీ పతనాన్ని దారి తీస్తా ఉంది, దాన్ని తెలుసుకోండి. జై జగన్.